మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
మనం కొనుక్కునే వస్తువులకైనా గ్యారంటీ వారంటీలు ఉంటాయేమో కానీ మనం బలంగా కోరుకునే ప్రాణాలకు మాత్రం గ్యారంటీ లేదు. ఎప్పుడు ప్రమాదాలు ఏ రూపంలో మనుషుల్ని కబళిస్తున్నాయో కూడా తెలియదు. అనుక్షణం అప్రమత్తంగా ఉండాల్సిందే. ఎందుకంటే దేవుడిచ్చిన ప్రాణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన చేతుల్లోనే ఉంది. అలా అని ప్రమాదాలు చెప్పొస్తాయా అంటే ఎప్పుడు ప్రమాదం అనేది అనుకోకుండా జరిగేదే. కొన్ని సందర్భాల్లో మన నిర్లక్ష్యం కుటుంబంలో తీరని శోకాన్ని మిగులుస్తుంది, వాళ్ళకి తీర్చలేనటువంటి నష్టాన్ని మిగిల్చిపోతుంది. ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ రోడ్లో నిన్న రాత్రి జరిగినటువంటి ఘోర రోడ్డు ప్రమాదంలో ఒకే కుటుంబంలో ఇద్దరు వ్యక్తులు చనిపోవడం వల్ల మొత్తం ఆ కుటుంబం అంతా శోకసంద్రంలో మునిగిపోయింది. తీరనటువంటి దుఃఖాన్ని మిగిల్చిందని చెప్పొచ్చు ఈ ప్రమాదం. ఎందుకంటే పవన్ యూజే ఫార్మా పరవాడలో ఆయన పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ మేనల్లుడు రూపేష్ గాజువాక టీఎస్ఆర్ అండ్ టీబీకే కాలేజ్లో డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతున్నారు. సో ఇద్దరు కూడా నిన్న అగనంపూడిలో ఉన్న వాళ్ళ అక్కగారి ఇంటికి వెళ్ళి వస్తూ ఉండగా ఒక్కసారిగా వాళ్ళు మళ్ళీ తిరిగి ఏదో స్పెట్స్ మర్చిపోయామని కలెక్ట్ చేసుకోవడానికి మళ్ళీ తిరుగు ప్రయాణంలోనే అనుకోకుండా జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో బస్సును ఢీకొని చనిపోయారు. ఇద్దరూ ప్రాణాలు విడిచారు. ఇందులో డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి హెల్మెట్ పెట్టుకున్నప్పటికీ కూడా తన ప్రాణాలు కాపాడుకోలేకపోయాడని చెప్పొచ్చు. ఏది ఏమైనా కూడా ఒకే కుటుంబంలో అటు మేనమామ మేనల్లుడు ప్రాణాలు విడవటంతో ఆ కుటుంబాన్ని అసలు ఓదార్చే పరిస్థితి కూడా ఎవరికీ లేదని చెప్పొచ్చు. ఆ కన్న తండ్రి రూపేష్, ఎవరైతే డిగ్రీ చదువుతున్నటువంటి రూపేష్ వాళ్ళ నాన్నగారి ఆర్తనాదాలు ఎలా ఉన్నాయంటే, ఎప్పుడు కూడా నిన్ను కనీసం కొట్టకుండా తిట్టకుండా పెంచానురా, ఇప్పుడు నాకు ఇంత అన్యాయం చేసి వెళ్ళిపోతావా అంటూ ఆ మృతదేహంపై పడి ఆయన ఏడుస్తున్న తీరు ప్రతి ఒక్కరిని కదిలించిందని చెప్పొచ్చు. చివరిసారిగా తన స్నేహితుడిని చూసేందుకు కడచూపు కోసం టీఎస్ఆర్ టీబీకే కాలేజ్లో తనతో పాటు చదువుతున్నటువంటి చాలామంది స్టూడెంట్స్ కూడా వచ్చి ఇక్కడ కేజీహెచ్ మార్చురీ దగ్గర తనకి తన మృతదేహానికి నివాళులు అర్పించడమే కాదు, కడసారి తమ స్నేహితుడిని చూసుకొని కన్నీళ్లు విడిచిన స్నేహితులు కూడా ఇక్కడ కనపడ్డారు. ఆ కన్న తండ్రి ఆవేదన, ఆక్రోదన, ఆయన కన్నీరు ప్రతి ఒక్కరి గుండెల్ని కూడా కదిలించింది. సో ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు చూస్తూ ఉన్నాం. ఒకటి నిర్లక్ష్యంతో జరిగినవి, కొన్ని అనుకోకుండా జరిగినవి. మనకి పోలీసులు ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు, హెల్మెట్ ధరించండి, ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ఇది పోలీసులు రాస్తున్నటువంటి చలానాలకు భయపడి కాదు, మీ భద్రత మీ చేతుల్లోనే ఉంది, మీ భద్రత మీ కుటుంబ బాధ్యత అని కూడా వాళ్ళు ప్రతిసారి అవేర్నెస్ కల్పిస్తున్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి మన నిర్లక్ష్యం ఎలా ఉంటుందంటే 2-3 నిమిషాల కోసం ఎంత కక్కుర్తి పడతామో. అంటే ఈ ఒక్క ఘటనకు సంబంధించి నేను మాట్లాడటం లేదు, అనేక సందర్భాల్లో మేము మీడియాలో కూడా కొన్ని రోడ్డు ప్రమాదాల్లో ఎంతోమంది కొడుకులు పోగొట్టుకుంటున్నారు, కూతుర్ని పోగొట్టుకుంటున్నారు, కన్న తండ్రుల్ని, కుటుంబానికి పెద్ద దిక్కును పోగొట్టుకుంటున్నారు, కన్న తల్లుల్ని పోగొట్టుకుని అనాథలైనటువంటి పిల్లల్ని చూస్తున్నాం. ఇవన్నీ చూస్తున్నప్పుడు అసలు రోడ్డు ప్రమాదాల్లో ఎంత విలువైన ప్రాణాలు పోగొట్టుకొని ఎన్నో కుటుంబాలు రోడ్డును పడిపోతున్నాయి. కొంతమంది అయితే తీవ్రంగా ఇంజ్యూర్ అయి కాళ్ళు చేతులు కూడా కనీసం పని చేయలేనటువంటి పరిస్థితుల్లో మంచానికి పరిమితం అయిపోయి పూర్తిగా కుటుంబానికి ఒక భారంగా మారినటువంటి పరిస్థితుల్ని చూస్తున్నాం. కొంతమంది ఎంతో ఫ్యూచర్ పైన ఎన్నో డ్రీమ్స్ ఉంటాయి వాళ్ళకి, ఇంకా పెద్ద అయినాక మేము ఇది అవ్వాలి, ఇది సాధించాలి అని ఒక పట్టుదలతో ఉన్న వాళ్ళు కూడా ఆ క్షణంలోనే ఆ రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఎన్నో కుటుంబాలు అనాథలైపోతున్నాయి. ఇలాంటి ఎన్నో ఘటనలు చూస్తున్నా మనం చలించిపోతున్న సందర్భాలే కానీ అవేర్నెస్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ ఘటనలో కూడా చాలా బాధాకరమైనప్పటికీ వాళ్ళు స్పెట్స్ ఏదో మర్చిపోయాము, తిరిగి వెంటనే వెళ్ళాలని యూటర్న్ తీసుకుంటున్న క్రమంలోనే యాక్సిడెంట్ జరిగినట్టుగా వాళ్ళ బంధువుల నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా తెలుస్తోంది. ఏదేమైనా ఒకే కుటుంబంలో 2 ప్రాణాలు, అది కూడా రూపేష్ డిగ్రీ చదువుతున్న అబ్బాయి 21 ఇయర్స్, అలాగే పవన్ కుమార్ ఎవరైతే మేనమామ ఉన్నారో తనకి 32 ఇయర్స్ అని చెప్తున్నారు. తనకి కూడా గత నెల 26నే మ్యారేజ్ అయింది రీసెంట్గానే. అంటే తను ఆల్రెడీ యూజే ఫార్మా పరవాడలో 3 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నప్పటికీ కూడా పెళ్ళైన తర్వాత సెలవులు అయినాక మళ్ళీ ఒక 3-4 రోజుల క్రితమే తను డ్యూటీలో జాయిన్ అయ్యారు అని కూడా తోటి స్నేహితులు, తనతో పాటు పనిచేసిన వాళ్ళు కన్నీటి పర్యంతం అవుతూ చెప్పారు. చాలా బాధాకరం అనిపించింది, గుండెలు పిండేస్తోంది. ఎందుకంటే పోలీసులు కూడా పదే పదే అవేర్నెస్ కల్పిస్తున్నారు, కానీ కొన్ని చోట్ల యాక్సిడెంట్ ప్రోన్ జోన్స్ని స్పెసిఫిక్గా ఐడెంటిఫై చేసి అక్కడ చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా లూప్ లైన్స్లో మనం ఎక్కువగా అరకు కానీ పాడేరు ఇలాంటి ఘాట్ రోడ్లలో కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఓవర్టేక్ చేయడానికి లేకపోతే సిగ్నల్ జంప్ చేస్తున్నారండి, చాలా దారుణం ఇది. సిగ్నల్స్ అనేది ఏదో పోలీసులు మనకి కేసులు రాస్తున్నారని కాదు. సో మనం ఆగాలి అంటే అక్కడ ఆగమనే కదా సిగ్నల్ పడేది. చాలామంది యూత్ని చూస్తాం, ఎంత ర్యాష్ డ్రైవింగ్స్ అంటే సిగ్నల్ జంప్ ఒక 2-3 నిమిషాలు తమ ప్రాణం కన్నా ఏది విలువ కాదు, విలువైంది ఉండదు కదా. సో టైం అనేది మనం ఎంత ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఒక 2-3 నిమిషాలకి కక్కుర్తి పడి సిగ్నల్ పడే వరకు కూడా వెయిట్ చేయట్లేదు, సిగ్నల్ జంప్ చేస్తున్నారు. ఇలాంటి ఆలోచనతో ఇంకొక వేలో ఉన్నటువంటి ఆలోచన కలిగి ఉన్న వాళ్ళు కూడా ఇదే స్పీడ్తో వెళ్ళాలి అనుకుంటే ఇద్దరు ఒకేసారి ఢీకొంటే పరిస్థితి ఏంటి చెప్పండి, అక్కడ 2 ప్రాణాలు పోతాయి. బట్ ఎంత అవేర్నెస్ కల్పిస్తున్నా కూడా పర్సనల్గా సెల్ఫ్ అవేర్నెస్ కూడా చాలా ఇంపార్టెంట్. సో జరిగే ప్రమాదాలను అయితే మనం ఎలాగూ ఆపలేం, కానీ నిర్లక్ష్యం లేకుండా చూసుకోవడం, మనం ఒక్కటే కాదు, మన ప్రాణాలు మన చేతుల్లోనే కాదు, మన కుటుంబ బాధ్యత కూడా మనపై ఉంటుంది. మనకి ఏదైనా జరిగితే మన వాళ్ళు ఏం లాస్ అయిపోతారు, మనల్ని కోల్పోతారు అనేటటువంటి ఒక ఆలోచన కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ప్రాణం ఎంత విలువైనదో మన నిర్లక్ష్యం ఖరీదు కూడా ప్రాణాలు పోతున్నాయి. సో ఇలాంటి పరిస్థితులు మళ్ళీ రిపీట్ కాకుండా, అలాగే చాలా చోట్ల ఇంకా స్పీడ్ బ్రేకర్స్ కానీ లేకపోతే ట్రాఫిక్ కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా పోలీసుల పైన ఉంది. సో ఎక్కువ యాక్సిడెంట్లు ఎక్కడైతే జరుగుతున్నాయో దాని దగ్గర ఫోకస్ చేయడమే కాదు, సో కొన్ని మానిటరింగ్ జరగాల్సినటువంటి ఏరియాస్ కూడా ఉన్నాయి. ఎక్కువ మనం చూస్తాం స్టీల్ ప్లాంట్ రోడ్లో మాత్రం ప్రమాదాలు చాలా జరుగుతాయి. అక్కడ వెహికల్ ఫ్రీ జోన్ కాబట్టి ఎంత స్పీడ్ వెళ్ళినా పర్వాలేదు అని ఆలోచనతో డ్రైవ్ చేసే వాళ్ళని చూస్తూ ఉంటాం. సో హైవేలో వెళ్ళే కన్నా స్టీల్ ప్లాంట్ రోడ్లో వెళ్ళటం వల్ల మనకి ట్రాఫిక్ ఉండదు, టైం సేవ్ అవుతుంది, సర్వమని ఎంత స్పీడ్లోనైనా మనం వెళ్ళొచ్చు అనే ఆలోచన కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఏ క్షణంలో ఎవరు ఎలా ఉంటారో, ఎటు నుంచి ప్రమాదం పొంచి ఉంటుందో మనకి తెలియదు కాబట్టి ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. సో ఈరోజు మార్చురీ దగ్గర ఆ రెండు మృతదేహాలు ఒక్కసారిగా అంబులెన్స్లో మహాప్రస్థానం వాహనంలోకి ఎక్కించినప్పుడు ఆ కుటుంబ సభ్యుల కన్నీళ్ళు, ఆ తండ్రి మాట్లాడిన మాటలు ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేశాయి. సో కన్న తండ్రి ఆవేదన అంతా కూడా, బిడ్డని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, చదివిస్తున్నాను, నీకు చాలా ఫ్యూచర్ ఉంది కన్నా, ఇంతలోనే నాకు అన్యాయం చేసి వెళ్ళిపోతావా, నువ్వు లేకుండా మేము ప్రాణాలతో ఉండగలమా అని ఆ మృతదేహాన్ని, ఆ కొడుకు, కన్న కొడుకు మృతదేహాన్ని ఆయన కన్నీళ్లతోనే ప్రశ్నిస్తున్నాడు. ఎంత బాధ అనిపించిందంటే, సో దయచేసి మీలో కూడా చాలా పర్సనల్ అవేర్నెస్ ఇంపార్టెంట్. రెండోది క్రేజీనెస్. మన ప్రాణాల కన్నా క్రేజీనెస్ ఏంటండి? ఈ రోజుల్లో చూస్తున్నాం స్పోర్ట్స్ బైక్స్ అని, రేస్ బైక్స్ అని, ఎవరి కోసం థ్రిల్ అనేది కిల్కి కారణం కాకూడదు. సో థ్రిల్ అనేటప్పటికీ మనం ఆ స్పోర్ట్స్ని, మనకి ఇష్టమైన డ్రీమ్ బైక్స్ని మనం ఎంజాయ్ చేసేలా ఉండాలి తప్పితే అది మన ప్రాణాలు తీసేటట్టు ఉండకూడదు. చాలా సందర్భాల్లో మనం పోలీసుల ద్వారా కూడా మాట్లాడిస్తూ మీడియాలో అనేక అవేర్నెస్లు ఇప్పిస్తున్నాం. ఏ బైక్లో ఎక్కువగా ప్రమాదానికి గురవుతున్నాయంటే అక్కడ ప్రమాదానికి గురేవి బైక్ వల్ల కాదు, బైక్ డ్రైవ్ చేసే వ్యక్తుల నిర్లక్ష్యం వల్ల అనేది. It's very valid information. ఎందుకంటే మన చేతిలో ఉంది మన డ్రీమ్ బైక్ అయినప్పటికీ దాన్ని ఎలా యూజ్ చేస్తున్నాం, ఎంత స్పీడ్లో వెళ్తున్నాం, మన సెల్ఫ్ కంట్రోల్ ఎంతవరకు ఉంది, ఇది మనకు మనంగా ఆలోచన చేసుకొని తీసుకోవాల్సినటువంటి అవేర్నెస్. ఏదేమైనప్పటికీ కూడా చాలా బాధాకరమైన విషయం. ఇద్దరు కూడా సొంతూరు పాలకొండకి చెందినటువంటి వాళ్ళు ఒక మంచి ఫ్యూచర్ కోసం మంచి స్టడీ చేయడానికి ఒకరు వైజాగ్ వచ్చారు, బాగా మంచి జాబ్ చేసి సెటిల్ అవ్వాలని మరొకరు వచ్చారు. బట్ ఇద్దరు ఫ్యూచర్ కూడా విశాఖలో ఇలా స్టీల్ ప్లాంట్లో జరిగినటువంటి ఘోర ప్రమాదంలో ప్రాణాలు విడవటం, ఇద్దరు కూడా యువకులే, చాలా బాధాకరం. మృతదేహాలను ఇప్పుడే మహాప్రస్థానం వాహనంలో సొంతూరైనటువంటి పాలకొండకు తరలించారు కుటుంబ సభ్యులు. ఏదేమైనప్పటికీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని మనం కూడా బలంగా కోరుకుందాం. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, మనం టీవీ, వైజాగ్.